Hi viewers, good morning, welcome back to my channel. ఈరోజు మీకు ఒక కొత్త రెసిపీ చూపిస్తాను. అదేంటి అంటే చికెన్ జీడిపప్పు గ్రేవీ కర్రీ అండి. అంటే ఇది చిన్నపిల్లలు కానీ కొంచెం స్పైసీ ఫుడ్ తినని వాళ్ళకి కానీ ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే వచ్చేసేయండి మా కిచెన్కి, మీకు కావాల్సినవన్నీ చూపించేస్తాను. ఓకే, ఫస్ట్ అండి మనకు కావాల్సినవి ఏంటి అంటే కొంచెం ఎండు కొబ్బరి అండి, పొడి కూడా దొరుకుతుంది ఇప్పుడు బయట. ఎండు కొబ్బరి కొంచెం, ఇలాచి, లవంగం, కొద్దిగా షాజీరా, అక్కడ పెట్టాను చూసారా, అది షాజీరా అనమాట. తర్వాత చెక్క, ఒక చిన్నది చెక్క, కొంచెం జీడిపప్పు. అంటే మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీ బట్టి కూడా తీసుకోవచ్చు. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే, ఇంకా గ్రేవీ ఎక్కువగా ఉండాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ధనియాలు చూసారా, కొబ్బరి పొడి, షాజీరా, జీడిపప్పు, ధనియాలు, చెక్క, లవంగం, ఇలాచి, ఇవన్నీ తీసుకోవాలండి. అసలు ఫస్ట్ చికెన్ గ్రేవీ కర్రీ అన్నాం కదా, చికెన్ ఏది అనుకుంటున్నారా? ఫస్ట్ చికెన్ తీసుకొని దాన్ని మనం శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. అది మీకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను చూపించలేదు. ఆల్రెడీ చికెన్ తీసుకొని కడిగి పక్కన పెట్టాము. ఇప్పుడు మీకు ఇంగ్రీడియంట్స్ ఏం కావాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నారు కదా, ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఒక వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకోండి. వేసుకొని ఇవి గ్రై ఫైన్ పౌడర్లాగా చేయాలండి మెత్తగా. ఒకసారి మిక్సీ పట్టేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. కొంచెం కొంతమంది అండి ఇవి ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం రోస్ట్ చేసుకోవచ్చు. జీడిపప్పు అండ్ కొబ్బరి ఈ రెండు కూడా కొద్దిగా వేయించుకుంటే ఇంకా కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. లేదు పర్వాలేదు అనుకున్నా అలా డైరెక్ట్గా కూడా పట్టు పట్టుకోవచ్చు. కానీ అండి జీడిపప్పు ఏ కర్రీలో వేసినా ఎంత టేస్ట్ వస్తుందో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చెప్పాను కదా ఇందాక చికెన్ ఇలా కడుక్కొని పెట్టుకోవాలని. అలా కడుక్కున్న తర్వాత ఈ మసాలాలన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం చేసుకున్న తర్వాత కొద్దిగా మనకు పేస్ట్ కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. చూసారా ఎంత మెత్తగా అయిందో, అలా మెత్తగా పట్టుకోవాలండి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఇందులోనే కలిపేస్తే అన్నీ కలిపి అన్నీ మిక్స్ అయిపోయి ఒక ముద్దలాగా తయారవుతుంది కాబట్టి విడివిడిగా వేసుకునే పని లేకుండా ఇందులోనే అల్లం పేస్ట్ కూడా వేసి ఒక తిప్పు తిప్పిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ చికెన్లో మనము అదేంటి తెలుసా అండి, ధనియాల గరం మసాలా అనమాట. అనాస పువ్వు, జీలకర్ర, షాజీరా ఇవన్నీ కలిపి మిక్సీ పెట్టిన పౌడర్ అనమాట అది. అది కొంచెం వేసుకోవాలి. ధనియాలు, లవంగం, ఇలాచి ఇవి కూడా కొంచెం వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఇందాక పౌడర్లో వేసాం కాబట్టి అవి అవసరం లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ వేసి కొంచెం పెరుగండి, పెరుగు కూడా వేస్తారండి. కొంచెం సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు. మీరు ఎక్కువ స్పైసీ తినని వాళ్ళైతే టూ స్పూన్స్ సరిపోద్దండి. ఎందుకంటే జీడిపప్పు మూలన మనం ఎంత కారం వేసినా కానీ ఆ స్పైసీ అనేది తెలియదు. లేదు ఇంకా స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు చూసారా, చిటికెడు పసుపు. నేనైతే పసుపు ఎక్కువ వాడతానండి కర్రీస్లో, ఎందుకంటే అది యాంటీసెప్టిక్ పనిచేస్తుంది, ప్లస్ చాలా మంచిది అది హెల్త్కి. చాలా బ్యూటీ టిప్స్లో కూడా పసుపు వాడతారు, కానీ చాలామంది పసుపుని ఎందుకన్నా కూరలలో ఎక్కువ వేయడానికి ఇష్టపడరు. కానీ చాలా మంచిదండి అది, యాంటీసెప్టిక్ కింద మనకు వస్తుంది అండ్ ఇమ్యూనిటీకి కూడా కొంచెం, అందుకని కొద్దిగా పసుపు ఎక్కువ వాడుకుంటేనే బెటరు. ఓకేనా. ఇందాక మనం పట్టుకున్న మిక్సీ చేసిన ఆ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఆ పేస్ట్ వేసి దాన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి, ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా పెరుగు ఒక రెండు స్పూన్లు పెరుగు కూడా చాలా టేస్ట్ వస్తుందండి కర్రీ. ఇంకొకటి ఏంటి అంటే పెద్ద బాయిలేరు నాటుకోడి కానీ త్వరగా ఉడకవండి చికెన్లు. ఇదంటే చిన్న బాయిలేరు కాబట్టి త్వరగా ఉడికిద్ది. అలాంటి చికెన్లో ఉడకనప్పుడు జస్ట్ కొంచెం పెరుగు కలిపి మనం ఉడిగా కూర ఉడికేటప్పుడు ఒక టూ స్పూన్స్ పెరిగేసామనుకోండి త్వరగా ఉడికిపోద్ది చికెను. అండ్ ఇంకొకటి షాజీరా కూడా తా మన ఫస్ట్ ఆయిల్ పోసుకున్న తర్వాత మనం షాజీరా వేసినా అలాంటి ముదురు మాంసం ఉంటే ఏదన్నా చికెన్ కానీ పెద్ద బాయిలేరు కానీ ఏదన్నా అది కూడా బాగా ఉడుకుతుంది.
Two spoons oil.
కొత్తిమీర వేసుకోవాలండి.
హుహు.
కొత్తిమీర వేసుకొని ఇందులో ఏంటి అని అంటే మీకు మనము
బాగానే ఉందా చెయ్యి
హ్మ్.
ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు ఇప్పుడు వేసారేంటి ఆయిల్ అని అనుకుంటున్నారా?
కలిపేసేసి
దీనికి తాలింపు ఉండదండి. అంటే I mean oil పెట్టి ఆయిల్ కాగిన తర్వాత ఇవన్నీ వేసే పని లేకుండా ఇప్పుడు ఇలాగ అన్నీ కలుపుకున్నాం కదా, అన్నీ కలుపుకున్నాక ఒక థర్టీ మినిట్స్ అట్లా ఉంచండి.
అడుగు నుంచి కలుపు బాగా.
ఆయిల్ కూడా వేసాం కదా, ఒక థర్టీ మినిట్స్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఇది స్టవ్ మీద పెట్టేసి వండేసుకోవడమే. అంటే ఇంకా నూనె మనం ఆయిల్ కూడా అందులో వేసాం కాబట్టి ఎక్కువ ఆయిల్ కంటెంట్ అనేది ఉపయోగించకుండా లెస్ ఆయిల్ వాడే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది కర్రీ. అలా మొత్తం కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ మీకు టైం ఉంటే థర్టీ మినిట్స్ పెట్టుకోండి. లేదు అన్నారనుకోండి
మూత పెట్టు.
వన్ అవర్ ఇది మ్యాగ్నేట్ చేసుకోవాలి.
వెంటనే వండుకున్న నో ప్రాబ్లం, వండుకోవచ్చు.
మూత పెట్టేసి ఇది
మేమైతే ఒక థర్టీ మినిట్స్
మ్యారినేట్ చేసుకోవాలి.
చేసి అది పెట్టేసి.
మ్యారినేట్ చేసాము.
దీన్ని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పటివరకు ఉల్లిపాయలు ఎక్కడ వేయలేదు ఎక్కడ వేయలేదు అనుకుంటున్నారా? దీనికి ఏంటంటే స్పెషల్, ఆనియన్స్ని ముందే కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తీసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేసారంటే ఇంకా టేస్టీగా ఉండిద్ది. మేము అలాగే చేసాము. ఆ ఉల్లిపాయ ముక్కల్ని వే వేసి అది కూడా కలిపి ఒక పావు గంట అలా పక్కన పెట్టండి. తరువాత దీనిని డైరెక్ట్గా ఒక కళాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవటం. చాలామంది ఫిష్ ఎలా వండుతారు, నూనె వేసేసి అన్నీ కలిపి ఎలా పెడతారో అలాగనమాట ఈ కర్రీ కూడా. అలా పెట్టుకొని డైరెక్ట్గా కొద్దిగా లైట్గా సిమ్లో, అంటే మరీ సిమ్ కాకుండా మరీ హై కాకుండా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా వండాలండి. ఆహా స్మెల్ వస్తుంది అసలు, అమ్మా వస్తుంది. మీకు మరిన్ని ఇలాంటి వీడియోలు కావాలంటే దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కూడా ఆశీర్వదించండి. మీ ఇంట్లో ఒక మెంబర్ లాగా నన్ను కూడా అనుకోండి. ఓకేనా అండి? ఇలాగా కర్రీ ఉడుకుతుంటుంది సిమ్లో పెట్టుకుంటే. కొంచెం మనము పెరుగు, జీడిపప్పు ఇవన్నీ వేసాం కదా, అందులో చికెన్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది. ఇవన్నీ వాటర్ కంటెంట్ అంతా పైకి వస్తుంది అనమాట. అలాగా అది కొంచెం దగ్గరికి వచ్చిందాకా పెట్టుకోవచ్చు. లేదు మాకు ఇలాగ సూపు కావాలి అనుకుంటే ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదండి, అలా అయితే సరిపోతుంది కర్రీ గ్రేవీగా, మనం గ్రేవీ అనుకున్నాం కాబట్టి. సో చికెన్ జీడిపప్పు కర్రీ చూసారా ఎలా ఎంత కలర్ఫుల్గా ఉందో, దాన్ని చూస్తేనే మీకు నోరు ఊరిపోతుంది కదా. అయితే ఇప్పుడే ట్రై చేయండి. చాలా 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 కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఒకసారి మీరు టేస్ట్ ఉప్పు చూసుకోండి. కారం ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు లైట్గా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కారం కూడా మ్యాక్సిమం సరిపోద్ది. ఇంకా స్పైసీగా తినేవాళ్ళు సరిపోదు అనుకుంటే ఇంకొక వన్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లాగే సిమ్లో పెడితే ఓకే సరిపోతుంది. కానీ అండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ, చాలా చాలా బాగుంది. ఓకే అండి, thank you. నా ఛానల్ ఇలాగే ఆదరించండి.